ప్రేమ కథ ముప్పై మూడవ భాగం. ఇక కథలోకి వెళ్తే అభయ్ తనకంటూ అమ్ము జ్ఞాపకాలతో ఒక ఫామ్ హౌస్ ఉంది. ఎప్పుడు అమ్ము గుర్తుకు వచ్చినా అక్కడికే వెళ్తాడు. కీర్తి పరిచయం కాకముందు వరకు అమ్ము సమాధి కూడా అక్కడే ఉంది. ఇప్పుడు ఆ గెస్ట్ హౌస్కే వచ్చాడు. కీర్తి గురించి తెలిసిన వెంటనే అక్కడ ఉన్న సమాధిని మనుషులకు చెప్పి తవ్వించి అందులో ఉన్న అమ్మాయిని సమాధిలో పెట్టే ప్లేస్లో సాంప్రదాయం ప్రకారం పెట్టిస్తాడు. ఇప్పుడు ఆ గెస్ట్ హౌస్లో రాజ్తో అన్అఫీషియల్గా కీర్తి గురించి మాట్లాడటానికి పిలిపించాడు. ఆపై వచ్చిన పది నిమిషాలకు రాజ్ కూడా వస్తారు. ఇద్దరు ఒక గంట సేపు మాట్లాడుకుంటారు. ఐశ్వర్యని ఎలా లాక్ చేయాలని ప్లాన్ చేస్తారు. అరెస్టులు ఉండకూడదు, ఎందుకంటే తనకి చిన్న పాప ఉంది కాబట్టి. అలాగని అలాగే వదిలేస్తే కీర్తిని ఏదో ఒకటి చేసే వరకు వదిలేలా లేదు. కాబట్టి నేను ఇది ఆలోచించాను రాజ్, నువ్వే దీనికి హెల్ప్ చేయాలి అన్నాడు. డెఫినెట్లీ అభి, నా సపోర్ట్ ఎప్పుడు నీకు ఉంటుంది అనగానే thank you అన్నాడు అభి. అలా ఇద్దరూ మాట్లాడుకొని బయలుదేరుతారు. గెస్ట్ హౌస్ బాగుంది అభి అన్నాడు. Thank you, ఒకప్పుడు అమ్ము కోసమే ఇలా ప్లాన్ చేశాను, తన సమాధి ఇక్కడే ఉండేది అన్నాడు అభి. అమ్ము బ్రతికి ఉందని తెలిసాక ఆ సమాధి మార్చేశాను. పెళ్ళయ్యాక ఒక సర్ప్రైజ్ కీర్తికి. హా, so nice. Okay Abhi, bye. Bye Raj, thanks for coming. Hey, just stop it. ఇద్దరు నవ్వుకుంటూ వాళ్ళ వాళ్ళ కార్స్లో బయలుదేరుతారు. ఆపై ఆఫీస్కి చేరుకున్నాడు. కీర్తి వర్క్లో ఉండడం గమనించాడు. ఎనిమిది రోజులు మాత్రమే పెళ్లికి సమయం ఉంది. ఈలోపు కీర్తి మనసు ఎలాగైనా మార్చాలి అనుకుంటున్నాడు అభయ్. అఖిల్ ఒక పక్క శ్రీజతో ఎలా మాట్లాడాలి అంటూ శ్రీని పని చేసుకోకుండా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంతలో శ్రీకి కాల్ వస్తుంది. అభయ్ వచ్చేసావా ఆఫీస్కు? అందుకే కదరా కాల్ చేశాను. ఓకే ఓకే వస్తున్నా అని కాల్ కట్ చేస్తాడు. అభయ్ చాంబర్కు ఇద్దరు వెళ్తారు. హాయ్ రా. హాయ్ అంటూ ల్యాప్టాప్ నుండి తల పైకి ఎత్తుతాడు అభయ్. ఎక్కడికి వెళ్ళావు? ఒక చిన్న పని. ఓకే. ఫైల్ కీర్తి వర్కౌట్ చేసి ఇచ్చింది, పర్ఫెక్ట్గా ఉంది. నువ్వు కూడా ఒకసారి చెక్ చేసావు అంటే క్లయింట్స్కి పంపుదాము. ఓకే అంటూ ఫైల్ తీసుకొని టేబుల్ మీద పెట్టుకుంటూ ఆఫ్టర్నూన్ లంచ్కి బయటికి వెళ్దాము. ఓకే అంటూ ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాడు అఖిల్ ఆ మాటకు. అఖిల్ ఎందుకు ఎక్సైట్ అవుతున్నాడో అభయ్ శ్రీ అర్థం చేసుకున్నారు. చూడ్రా, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, ఆ అమ్మాయి దగ్గర కాస్త డీసెంట్గా ఉండు అన్నాడు అభయ్. ఇప్పుడు నేను ఏమంత ఇండీసెంట్గా చేశాను? అప్పుడే శ్రీకి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి చెప్పుమ్మా అన్నాడు. శ్రీ వెంటనే బయలుదేరి నేను పంపిన లొకేషన్కి రా. ఎందుకు? చెప్తాన్రా. సరే ఓకే. అమ్మ ఏదో అర్జెంటుగా రమ్మని చెప్తోంది అభి, నేను వెళ్ళాలి. ఏమైందిరా?
ఇంకేముంటుంది, ఏదో పెళ్లి చూపులు అయ్యుంటాయి. ఎప్పుడైతే నీకు పెళ్లి ఫిక్స్ అయిందో అప్పటి నుండి నా ప్రాణాలు తీస్తుందనుకో. నీ పెళ్లి రోజే అదే మండపంలో నాకు పెళ్లి చేయించాలని నిర్ణయించుకుంది అన్నాడు. ఓహో సూపర్ రా, అలా అయితే ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోవచ్చు అన్నాడు అభయ్. ఆహా, ఆలోచించుకోవడానికే ఎంత బాగుందో కదా అంటూ అఖిల్, రే ఒక ఐడియా మన జీవితాన్నే మార్చేస్తుంది. ఏంటి ఐడియా? అది అది నేను కూడా నా ప్రేమ గురించి శ్రీజకి చెప్పి పెళ్లికి ఒప్పిస్తే రేయ్ అంటూ ఇద్దరు గట్టిగా నవ్వుతూ ఉంటారు. ఏంట్రా కామెడీ చేస్తున్నావా అంటూ అఖిల్ మొహం చిన్నదైపోయింది. నేను వెళ్ళొస్తాను అంటూ శ్రీ వెళ్ళిపోతాడు. అఖిల్, ఫీలింగ్స్ చాలు, వెళ్ళి కీర్తి వాళ్ళకి చెప్పు ఆఫ్టర్నూన్ లంచ్కి అన్నాడు అభయ్. అలా నలుగురు కలిసి లంచ్కి ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. ఒకే కారులో అభయ్ డ్రైవింగ్, కీర్తి పక్కన, వెనకాల అఖిల్ శ్రీజలు కూర్చున్నారు. శ్రీజ ఏదో ఫోన్లో చూసుకుంటూ ఉంటుంది. అఖిల్ శ్రీజని చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అనుకోకుండా అఖిల్ వైపు చూసిన శ్రీజ అఖిల్ నవ్వుని చూసి మొహం ఒకలాగా పెట్టింది. హిహి అంటూ అఖిల్ తల ఊపుతూ నవ్వుతాడు. వీడేంటి ఇలా నవ్వుతుంటాడు అనుకుంది. విష్ విష్ అని శ్రీజని పిలుస్తాడు. ఏంటి అన్నట్లుగా సైగ చేస్తుంది. మన ఇద్దరం ఒక టేబుల్లోనే కూర్చుందామా ఎందుకు అని అనుమానంగా అడుగుతుంది శ్రీజ. వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఉంటుందిగా అన్నాడు. శ్రీజ కొంచెం ఆలోచించి ఓకే అనగానే thank you. రెస్టారెంట్లో నలుగురు రెండు సపరేట్ టేబుల్లో కూర్చుంటారు. కీర్తి ఆపై ఏమీ మాట్లాడుకోకుండా ఏదో ఆలోచనలో ఉన్నారు. మీకు ఏం నచ్చుతుందో ఆ ఫుడ్ ఆర్డర్ చేసుకోండి శ్రీజ. హా అంటూ ఫుడ్ ఆర్డర్ చేస్తారు. కీర్తి వాళ్ళు కూడా ఫుడ్ ఆర్డర్ చేస్తారు. శ్రీజ గారు, మీకు ఒక విషయం చెప్పాలి. హా చెప్పండి. అది అది it's okay, ఇప్పుడు కాదు, మళ్ళీ చెప్తాను. అప్పుడే కీర్తి అభయ్ వాళ్ళ వైపు శ్రీజ చూస్తుంది. ఓకే, మీరు ఎప్పుడైనా చెప్పండి, నో ప్రాబ్లం. బట్ నేను ఒకటి అడుగుతాను, మీరు చెప్పాలి, అది ఇప్పుడే. ఏంటండి అంత సీరియస్గా అడుగుతున్నారు? శ్రీజ కొంచెం నవ్వుతూ, అదేం లేదు, జస్ట్ అలా వచ్చేసింది అంతే. ఓకే అడగండి చెప్తాను. హా, అది కీర్తిని అభయ్ గారు నిజంగానే ప్రేమిస్తున్నారా? ఆ డౌట్ మీకెందుకు వచ్చింది? నా ఫ్రెండ్ కదా, లైఫ్ లాంగ్ బాగుండాలని అడిగాను. హా, మీ ఫ్రెండ్ నా చెల్లెలు కాబట్టి నా బావ గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు శ్రీజ గారు అన్నాడు. గారు అవసరం లేదు, జస్ట్ కాల్ మీ శ్రీజ అంది. Okay thank you. Abhay అన్నని కీర్తి నిజంగానే ప్రేమించిందా? ఆ ప్రశ్నకు కొంచెం ఆలోచించి తడబడుతూ ఆ అనుమానం కూడా మీకు అవసరం లేదని చెప్పాడు. అఖిల్లోని ఆ తడబాటు శ్రీజ గమనించింది. ఎందుకు తడబడుతున్నారు అఖిల్? అలా ఏమి లేదు శ్రీజ, నువ్వు అనుమానించేలా వాళ్ళిద్దరి మధ్యలో ఏమీ లేదు అన్నాడు. I mean వాళ్ళిద్దరికీ ఈ పెళ్ళంటే ఇష్టమే అన్నాడు.
మీరు చెప్పేది నిజమైతే I'm so happy for both. But అబద్ధం అయితే మాత్రం పెళ్లి మండపంలో అయినా సరే పెళ్లి పీటల మీద తాళి కట్టే సమయానికి కూడా కీర్తికి పెళ్లి ఇష్టం లేదు అని తెలిస్తే ఖచ్చితంగా ఆపేస్తాను. ఈ మాట గుర్తుపెట్టుకోండి అంటూ చిన్న నవ్వు విసిరింది అఖిల్ వైపు. ఈ పిల్లేంటి ఇంత డేంజర్గా ఉంది? నేనేమి తప్పుడు నిర్ణయం తీసుకోవడం లేదు కదా, ప్రేమించానని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా అని అంటూ మనసులో ఆలోచిస్తూ ఉండగా ఫుడ్ వచ్చింది. ఇద్దరూ తింటూ ఉన్నారు. ఇప్పుడు చెప్పకూడదు, కీర్తి పెళ్లి వరకు ఈ అమ్మాయిని అబ్జర్వ్ చేసి నాకు సెట్ అవుతుందో లేదో చూసుకోవాలి. దేవుడా, ఈ అమ్మాయిని అర్థం చేసుకోవడంలో నువ్వే నాకు సహాయం చేయాలి అనుకుంటూ ఫుడ్ తింటూ ఉంటారు. మరొక వైపు అభయ్ సార్, మీతో ఒక విషయం మాట్లాడాలి. కీర్తి, నువ్వు ఏదైనా ప్రశ్న అడిగితే ఏదో ఒక బాంబు వేసేలా ఉంటుంది అనగానే అభయ్ అలా భయపడుతుంటే కీర్తికి భలే సరదాగా అనిపించింది. కీర్తిలో కనీ కనిపించని నవ్వు అభయ్ని తాకింది. ఆ చిన్న నవ్వు చాలా అందంగా అనిపించింది. చెప్పు అన్నాడు. హా, అదే ఏదో మాట్లాడాలి అన్నావుగా, చెప్పాక నన్ను తిట్టడం లాంటిది ఏమీ చేయకూడదు. తిట్టే విషయం అయితే తిట్టాలి, కొట్టే విషయం అయితే కొట్టాలి. అది మనం నిర్ణయించకూడదు. మన ఉద్వేగాలవి, వాటిని కంట్రోల్ చేయలేము. నువ్వు చెప్పాక కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాను. హా, బట్ ఇప్పుడు వద్దులేండి సార్, లంచ్ తినేసాక చెప్తాను అంది. అయితే పెద్ద బాంబే అంటూ చిన్న నవ్వు నవ్వాడు. అంతలో ఫుడ్ వస్తే ఇద్దరూ మాట్లాడకుండా తినేశారు. బిల్ పే చేసి కార్ దగ్గరకు నలుగురు నడుచుకుంటూ వెళ్తున్నారు. సడన్గా ఆరుగురు మంది ముసుగులో వాళ్ళ నలుగురు చుట్టూ చేరారు. అభయ్ ఒక్కసారిగా అందరి వైపు చూశాడు. అఖిల్కి అర్థమైంది కీర్తి కోసమే అని. ఇద్దరు కలిసి కీర్తి ముందు ఒకరు వెనకాల ఒకరు నిల్చున్నారు. శ్రీజ నువ్వు వెళ్ళు అన్నాడు అభయ్. ఎవరు వీళ్ళు? నువ్వు వెళ్ళు, వీళ్ళకి కావాల్సింది నువ్వు కాదు అంటూ గట్టిగా అరిచాడు అభయ్. అభయ్ టెన్షన్ అర్థం చేసుకున్న అఖిల్, ప్లీజ్ శ్రీజ, క్వశ్చన్ వేయకుండా వెళ్ళిపో. శ్రీజ టెన్షన్గా పరుగున ఒక కార్ వెనకాల నిలబడింది. ఈరోజు దాని చావు నువ్వు తప్పించలేవు అంటూ ఒకేసారి ఆరుగురు అభయ్ వాళ్ళని చుట్టుకున్నారు. రండ్రా అంటూ చేతి షర్ట్ని మడిచారు ఇద్దరు. మధ్యలో కీర్తి కంగారుగా చూస్తోంది. వచ్చిన వాళ్ళు కత్తులు తుపాకీలు పట్టుకొని వచ్చారు. అఖిల్ అంటూ అభయ్ దగ్గర ఉన్న ఆఫీషియల్ గన్ ఇచ్చాడు. కీర్తి అది చూసి ఒక్కసారిగా షాక్ అయింది. కంగారు పడకు, ధైర్యంగా ఉండు, ఏమీ కాదు, ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోదాం అంటూ కీర్తి వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు అభయ్. వస్తున్న వాళ్ళని ఇద్దరూ అడ్డుకుంటూ కొట్టడం మొదలుపెట్టారు. వీళ్ళ దగ్గర కత్తులు తుపాకులు చూసి జనాలెవరూ ముందుకు రాలేదు. శ్రీజ పోలీస్ వాళ్లకు కాల్ చేసింది. అలాగే అక్షయ్కి కూడా చేసి చెప్పేసింది. శ్రీ ఫోన్ నెంబర్ లేదు, అందువలన చేయలేకపోయింది. శ్రీ కూడా వీళ్లతోనే ఉన్నాడని అనుకున్నాడు అక్షయ్. అటు ఆరుగురు మంది, ఇటు ఇద్దరు వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అఖిల్ వల్ల కావడం లేదు. అయినా వదలకుండా కొట్టడం వల్ల ఆల్మోస్ట్ అఖిల్ సైడ్ ఉన్న వాళ్ళు కింద పడిపోయారు. అభయ్ దగ్గర కూడా ఇద్దరు పడ్డారు. ఒక్కడు చాలా స్ట్రాంగ్గా ఉండి అభయ్ దెబ్బల్ని తప్పించుకుంటూ అభయ్ని అటాక్ చేస్తున్నాడు. ఎలాగైనా కీర్తిని కాపాడాలి అనుకున్నాడు అఖిల్. అభయ్ జాగ్రత్త అంటూ కీర్తి రా అని వాళ్ళ నుండి పరుగులు తీస్తున్నాడు. అప్పుడే అఖిల్ వైపు పడిన ఒక వ్యక్తి గన్ తీసి కీర్తికి గురిపెట్టాడు. అభయ్ అది గమనించాడు. అభయ్తో గొడవ పడుతున్న వ్యక్తికి ఒకే ఒక్క షాట్ గడ్డం నుండి పైకి ఇచ్చాడు. వాడు ఆ దెబ్బకి వెనకాల ఉన్న ఒక రాయి మీద పడి స్పృహ కోల్పోయాడు. కీర్తి ఫాస్ట్గా వెళ్ళు అంటూ అరిచాడు అభయ్. కానీ అక్కడ వచ్చే కార్లు ఇంకా ఈ గొడవల శబ్దాలతో అభయ్ అరుపులు వినిపించలేదు. అఖిల్, కీర్తి, శ్రీజ ముగ్గురు పరిగెడుతున్నారు. అభయ్ కన్పట్టుకుని ఉండి వాడి దగ్గరికి పరుగున వెళ్ళాడు. కీర్తి రన్ ఫాస్ట్ అంటూ మళ్ళీ అరిచాడు అభయ్. ఆ అరుపు కీర్తి చెవులో పడకపోయినా తన మనసుని తాకింది. కీర్తి అనుమానంగా వెనక్కి తిరిగి చూసింది. అప్పటికే ట్రిగర్ ఆన్ చేసిన వాడు గన్ పైకి తిప్పపోయి అభయ్ వైపే మిస్ అయి తిరిగింది. అంతే, అందులోని గుండు అభయ్ కుడి భుజానికి తగిలింది. ఆ సంఘటన కీర్తి చూసింది. గన్ పట్టుకుని ఉన్నవాడు భయంతో పారిపోసాగాడు. అప్పటికే పోలీస్ వాళ్ళు ఎంట్రీ ఇస్తున్నారు. అభయ్ సార్ అంటూ కీర్తి అరుపు. అప్పుడు చూశారు అభయ్ కింద పడిపోవడం. అఖిల్, శ్రీజలు అభయ్ అంటూ అఖిల్ పరుగులు అందుకున్నాడు. కీర్తి షాక్లో అక్కడే నిలబడిపోయింది. అభయ్లో స్పృహ లేదు. కళ్ళు మెల్లిగా మూసుకుపోతున్నాయి. అప్పుడు కూడా అమ్మో అంటూ కళ్ళు మూస్తూ స్పృహ పూర్తిగా కోల్పోయాడు. పోలీస్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ వెళ్ళినప్పుడే ఎందుకైనా మంచిదని అంబులెన్స్కి కాల్ చేసి రమ్మని చెప్పారు. అఖిల్ పరుగున అభయ్ని చేరుకొని, అభయ్ అభయ్ నా వైపు చూడు, ఏం కాలేదు నీకు, ప్లీజ్ కళ్ళు తెరు అంటూ చెంపలు తడుతున్నాడు. శ్రీజ కూడా అఖిల్ వెనకాలే వచ్చి కంగారు పడుతూ అభయ్ అన్నా అభయ్ అన్నా అని పిలుస్తోంది. అభయ్ని అలా చూస్తుంటే ఇద్దరికీ కళ్ళల్లో కన్నీళ్లు. ప్లీజ్ ఎవరైనా హెల్ప్ చేయండి అంటూ గట్టిగా అరిచాడు అఖిల్. ఆ అరుపుకి తేరుకున్న కీర్తి ఆ అభయ్ సార్ అంటూ ఒక అరుపు అరుస్తూ కళ్ళల్లో నీళ్లతో పరుగులు పెడుతుంటే ఒక్కసారిగా కీర్తి పిలుపు అభయ్ గుండెను తట్టింది. హా అంటూ అభయ్ గట్టిగా ఊపిరి పీల్చాడు. అంతలోనే అంబులెన్స్ వచ్చింది. ఎక్కిస్తూ ఉన్నారు. అభయ్ సార్, సార్ ప్లీజ్ లేవండి, మీకేం కాదు అంటూ రక్తపాతంగా ఉన్న అభయ్ని చూసి కీర్తి కళ్ళు తిరిగి పడిపోయింది. కీర్తి కీర్తి అంటూ కంగారుగా పిలిచాడు అఖిల్. సార్ ఎవరో ఒకరు ఫాస్ట్గా ఎక్కండి అంటూ అంబులెన్స్లో ఉన్న నర్స్ అడిగింది. అభయ్కి ఆక్సిజన్ మాస్క్ పెడుతూ నేను కీర్తిని చూసుకుంటాను, నువ్వు వెళ్ళ అన్నతో అంటూ శ్రీజ చెప్పింది. ఓకే జాగ్రత్త అంటూ అంబులెన్స్ ఎక్కుతాడు అఖిల్. అంబులెన్స్ ఫాస్ట్గా దగ్గరే ఉన్న యశోద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు చేరుకుంది. వెళ్తున్న దారిలోనే శ్రీ ఇంకా ఇంట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాడు అఖిల్.
అందరూ కంగారుగా బయలుదేరారు. ఇటు అక్షయ్ కరెక్ట్గా అదే సమయానికి హాస్పిటల్కి చేరుకున్నాడు. అభయ్ని ఎమర్జెన్సీ ఆపరేషన్ థియేటర్కి తీసుకొని వెళ్లారు. రెడ్ లైట్ వెలగడం మొదలైంది. అఖిల్ గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఏమీ కాదు, కాకూడదు, ప్లీజ్ గాడ్ హెల్ప్ అంటూ వేడుకుంటూ ఉండగా అఖిల్ అంటూ అక్షయ్ పిలుపు కన్నీళ్లతో అఖి అంటూ గట్టిగా హత్తుకున్నాడు భయంగా అఖిల్. అఖిల్ షర్ట్కి ఉన్న మరకలు చూస్తూ ఇది అన్నయ్య రా అంటూ ఆగిపోయాడు. అవునన్నట్లు తల ఊపాడు అఖిల్. నో నో అంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తున్నాడు అక్షయ్. కీర్తికు స్పృహ వచ్చి అభయ్ సార్, అభయ్ సార్ ఎక్కడా అంటూ ఏడుస్తూ అడుగుతుంది. అక్కడికే వెళ్తున్నాం, ప్లీజ్ కంట్రోల్ కీర్తి, ఏమీ కాదన్నయ్యకు అంటూ ధైర్యం చెప్తూ ఉంటుంది శ్రీజ. కానీ తన గుండె చప్పుడు తనకే వినపడేలా భయపడుతోంది. అక్కడ జరిగిన సంఘటనలు, అభయ్కు బుల్లెట్ తగలడం అన్నీ గుర్తు చేసుకుంటూ హాస్పిటల్కి రీచ్ అయ్యారు. అక్కి అంటూ పరుగులు పెడుతుంది కీర్తి. కీర్తి నీకేం కాలేదుగా, ఆఫీసర్ ఎలా ఉన్నారు అంటూ కన్నీళ్లతో అడుగుతుంది. ఆపరేషన్ అంటూ చూపిస్తాడు అటువైపు. అయ్యో ఏమీ కాదు కదా అన్నయ్య, అభయ్ సార్కి ఏమీ కాదు కదా, డాక్టర్స్ ఏం చెప్పారు అంటూ అఖిల్ని అడుగుతుంది కంగారుగా కీర్తి. ఆపరేషన్ అయ్యాకే అంటూ ఉండగానే లేదు ఏమీ కాదు ఏమీ కాదు అంటూ గట్టిగా ఊపిరి తీసుకుంటూ అక్కడే ఆపరేషన్ జరుగుతున్న గది డోర్ దగ్గరే నిలబడి చూస్తూ ఉంటుంది. ఎవరూ కనిపించరు, ఎలాంటి శబ్దం వినిపించడం లేదు. అలా ఆ డోర్ వైపే చూస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది కీర్తి. ఇంతలో అభయ్ కుటుంబం, శ్రీ కుటుంబం, కీర్తి అమ్మ నాన్న అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. అందరికీ ఒకే సమాధానంగా ఆపరేషన్ జరిగాక అంటూ అసలు ఏంటిదంతా, ఎందుకు అభికి ఇలా జరిగింది అంటూ ఏడుస్తూ అడిగింది సత్య. ఎవరికి ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. శ్రీ అఖిల్ ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అడిగేది ఎవరు అభిని చంపాలనుకున్నారు? ఇంత ఘోరం చేసే అంత శత్రువులు మన అభికి ఎవరున్నారు అంటూ ఎమోషనల్ అండ్ కొంచెం గట్టిగానే అడిగాడు అభిరామ్. హిమజ ఏడుస్తూనే శ్రీ అఖిల్ వైపు చూస్తోంది, ఎక్కడ నిజం చెప్పేస్తారేమో అని. నిజం చెప్తే ఈ పెళ్లి జరగడం కొంచెం కష్టమే. కోడల్ని ఎవరు చంపాలనుకుంటున్నారో తెలియకుండా కొడుకు ప్రాణాల మీదకు వస్తుంటే ఏ తల్లిదండ్రులు మాత్రం ఒప్పుకుంటారు? ఆ పిల్లని కోడలిగా ఇంటికి, అలాగే కొడుకు జీవితంలోకి రావడానికి. ఇలా హిమజ ఆలోచనలో ఉండగా, ఏంటి శ్రీ మీకేం తెలీదా, లేదా ఏదైనా దాస్తున్నారా అంటూ అభిరామ్ మళ్ళీ గట్టిగా అడిగాడు. అది అంకుల్ ఏంటంటే అంటూ ఉండగా శ్రీ, వాళ్ళు చంపడానికి వచ్చింది నన్ను అంకుల్ అంటూ కీర్తి చెప్పేసింది. అభిరామ్తో సహా అందరూ, ఆఖరికి కీర్తి అమ్మా నాన్నలు కూడా ఆశ్చర్యపోతారు. కీర్తి ఏంటమ్మా నువ్వు చెప్తున్నది, నిన్ను చంపడానికి రావడం ఏంటి అంటూ కంగారుగా అడిగాడు ప్రసాద్. అదేం లేదు అంకుల్, కీర్తి ఏదో తెలియక అలా అంటుంది, అది అభిశత్రువులు చేసిన పనే.
అంటూ ఉండగా ఆపండి అంటూ గట్టిగా అరిచింది కీర్తి. అఖిల్ షాక్ అయ్యి కీర్తి వైపు చూశాడు. ఎందుకు ఇంకా నిజాలు దాస్తున్నారు? ఇంకా ఏం కోల్పోవాలి మీరు నా కారణంగా? ఎవరో నన్ను చంపాలనుకుంటున్నారు, కానీ నన్ను చంపాలనుకున్న ప్రతిసారి అభయ్ సార్కి ఏదో ఒకటి అవుతుంది. ప్రమాదం నాకు కలిగించాలనుకుంటున్న వాళ్ళు నాకు ఎలాంటి ప్రమాదం కలిగించకుండా చూసుకుంటున్న అభయ్ సార్ వైపుకు వెళ్తోంది. ఇక నా కారణంగా అభయ్ సార్కి ఏమైనా జరిగితే వాళ్ళెవరో కాదు, నా ప్రాణాలు నేనే తీసేసుకుంటాను. అప్పుడైనా అభయ్ సార్ జీవితంలో సంతోషంగా ఉంటారు అంటూ అక్కడే నేల మీద మోకాళ్ళ మీద కూర్చుంటూ మొహాన్ని చేతుల్లో దాచుకుంటూ ఏడుస్తూ ఉండిపోతుంది కీర్తి. నువ్వే తన ప్రాణమైనప్పుడు నీ ప్రాణాలకి తన ప్రాణాలు ఎదురివ్వడంలో ఆశ్చర్యం లేదు కీర్తి అంటుంది హిమజ. ఏంటి వదినా నువ్వు కూడా ఇలా అంటున్నావు? మన అభి తన కారణంగా ఎన్నిసార్లు ప్రాణాలతో పోరాడాడు, పోరాడుతున్నాడు అంటూ ఏడుస్తూ అడిగింది సత్య, తన కొడుకు మీద తల్లి ప్రేమను చంపుకోలేక. ఆ మాటలు కీర్తి మనసుకి గుచ్చుకున్నాయి. తొందరపడ్డావు కీర్తి అంటూ మనసులో అనుకుంటున్నాడు శ్రీ. ఇప్పుడు వీళ్ళందరికీ ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అని ఆలోచనలతో సతమతమవుతున్నారు శ్రీ, అఖిల్. కీర్తి, నీకు కానీ పిచ్చి పట్టలేదు కదే, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అంటూ భాగ్య అరవడం మొదలుపెట్టింది. అది భయంతో కలిగిన ప్రేమ అరుపులు. ఎక్కడ తన కూతురు మీద నిందపడి ఈ పెళ్లి ఆగిపోతుందో అని. పెళ్ళి ఆగిపోయినా పర్వాలేదు, ఈ కారణంగా ఈ జన్మలో తనని ఇంకెవ్వరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారనే తల్లి భయంతో. అవునమ్మా, నీ మీద ఎందుకు నిందలు వేసుకుంటున్నావు? నువ్వు ఎవరికి హాని కలిగించే రకానివి కాదు కదా, మరి నిన్నంతం చేయాలనుకోవడం ఏంటి అంటూ ప్రసాద్ కీర్తిని సమాధానపరుస్తూ అదేవిధంగా ప్రశ్నలు వేశాడు. అప్పుడే థియేటర్ నుండి అభయ్కి సంబంధించిన వాళ్ళెవరు అంటూ నర్స్ నుండి పిలుపు. డాక్టర్ గదిలోకి అభిరామ్, అఖిల్, శ్రీ వెళ్తారు. నమస్కారం డాక్టర్ గారు, రండి కూర్చోండి. డాక్టర్, మా అభయ్కి ఎలా ఉంది? ప్రమాదం ఏమీ లేదు కదా అంటూ అభిరామ్ అడిగాడు.